హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లు అండి. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. చుట్టూ ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. బిజినెస్ పరంగా the best platform అండి. The best మనకి బిజినెస్ చాలా బాగుంటుంది. కాబట్టి చూడండి, ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఎనభై మూడు గజాలండి. ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్, పదిహేను ఫేసింగ్, యాభై ఐదు డెప్త్ అండి. పదిహేను యాభై ఐదు కొలతలతో పడమర ఉత్తరం ఫ్లాట్లో మనకి కార్నర్ ఫ్లాట్ అండి. ఈ కార్నర్ ఫ్లాట్లో సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ జరిగిందండి. మూడు కూడా షట్టర్స్ ఇవ్వడం జరిగిందండి. విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ జరిగింది. ఇంకా వర్క్ నడుస్తుందండి. స్లాబ్ కంప్లీట్ అయింది, వర్క్ నడుస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ వాష్ రూమ్స్ అండి. వాష్ రూమ్స్ పక్కనే బోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అదే జూమ్ చేసి చూపించేది బోర్ అండి. బోర్ పక్కన వాష్రూమ్స్ అండి, కామన్ వాష్రూమ్స్. మూడు కూడా షట్టర్స్ అండి. ఇది మనకి రెంట్కి ఇచ్చుకున్న మంచి రెంట్స్ వస్తాయండి బిజినెస్ పర్పస్గా. కాబట్టి చూడండి, విత్ పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసిన సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కేవలం ఇరవై ఐదు లక్షలకే, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కే ఈ కా సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. జూమ్ చేస్తుందండి, బండి వెళ్తుంది. అటు ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ రోడ్కి వెళ్ళొచ్చండి. చాలా దగ్గర అండి, నియర్ బై రోడ్డు రోడ్డు దగ్గరలోనే ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఈ సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయడం చూడండి. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, పాత Ramu Property ఛానల్ అనేది కాపీరైట్స్ వల్ల లాక్ అయిందంటే కొంత టైం తర్వాత రికవర్ అవుతుంది. కాబట్టి ఆ ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేస్తారో ఈ Ramu Property ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
పోనీ నన్నక్కడికి
ఓకే అండి, thank you thank you very much.